రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ నేడు కౌన్సిలర్ టీపీసీసీ మెంబర్ కాకుమాను సునీల్ ప్రాతినిధ్యం వహిస్తున్న 18వ వార్డు, నారని కవితా శేఖర్ గౌడ్ ప్రాతినిధ్యం వహిస్తున్న 19వ వార్డు, కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ కోశిక్ ఐలయ్య ప్రాతినిధ్యం వహిస్తున్న 22వ వార్డులలో అభివృద్ధి పనులలో భాగంగా పలు సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరిపిన ముఖ్య అతిథి చైర్పర్సన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి మరియు వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరిత ధనరాజ్, కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొత్తకూరు మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్లు నక్కా శివలింగం గౌడ్, బొక్క రవీందర్ రెడ్డి, మర్రి మాధవి మహేందర్ రెడ్డి, కోండ్రు మల్లేష్, కుంట ఉదయశ్రీ గోపాల్ రెడ్డి, పుల్లగుర్రం విజయానంద్ రెడ్డి, మున్సిపాలిటీ కమిషనర్ అమరేందర్ రెడ్డి, డిఈ భిక్షం, అధికారులు, సిబ్బంది, కాలనీల అసోసియేషన్ నాయకులు, ప్రజలు హాజరయ్యారు.
అందరూ ముందుకు వచ్చారు. మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు వస్తారని చెప్పారు. కాకపోతే ఆయన ఢిల్లీలో ఉండటం వల్ల రాలేకపోయారు. రామరెడ్డి అన్న గారు రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ రామరెడ్డి గారు అన్న గారు రావాల్సింది. యాక్చువల్గా ఇంకా 20 నిమిషాలు రాబోతున్నారు. మీ అందరినీ వెయిట్ చేయడం ఇష్టం లేక మేము ముందే వచ్చేసినాం. యాక్చువల్గా మేడం గారు ఈరోజు మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మేమందరము ఈరోజు ఇది ఓపెన్ చేయడం జరిగింది. మన మేడం గారి హయాంలో, మా హయాంలో దాదాపు మన వార్డులో 6 నుంచి 7 కోట్ల వర్క్స్ మనము ఇక్కడ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఇక్కడ మన డ్రైనేజ్ ప్లస్ ఇక్కడ సీసీ రోడ్ చేస్తున్నాము. వీళ్ళందరూ ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి అడుగుతున్నారు మేడం. వీళ్ళందరూ చాలా సంతోషంగా ఈరోజు అందుకే చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొన్నారు. సో అందరు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ అక్కడికి డెవలప్మెంట్ చేస్తున్నాము. మీ అందరి సహకారం మాకు అందరికీ మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ షాల్స్ కప్పని చెప్తా. మేడం ఏమన్నారు?
ఫోటోలు మొత్తానికి అన్ని మొత్తం సునీల్.
మన చైర్మన్ మేడం గారు శ్రీమతి మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారు సహకారము, మన ఎమ్మెల్యే గారు రంగన్న గారు, అండ్ ఇప్పుడు రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ మన రామరెడ్డి అన్న గారి సహకారంతో ఎన్ని అవుతున్నాయి. నెక్స్ట్ మేడం ఇక్కడ నుంచి బీటీ రోడ్ కూడా పెట్టినాం మేడం.
దా మహేందర్.
ఒకటి అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
జయరాజ్ భాయ్,
అన్న వీడియో ఇస్తాను.
నువ్వు పైకి ఎక్కియాలి గద్దనిది ఛానల్ అనేది, గద్ద ఛానల్ ఇది.
మేడం కొంచెం వెనక జరగండి. మీరు వెనకకు వస్తేనే వస్తారు.
కొంచెం మీరు ఇంకా జరగండి, పంతులు గారు ఇంకా జరగండి, కుమార్ కొంచెం ఇంకా జరుగు, కుమార్ కొంచెం ఇంకా జరగండి. బాబు ఇంకా జరగండి, ముందురా.
ఇంకోటి
ఇవన్నీ పెండింగ్.
18th ward, 22వ వార్డు, 19th ward కలిసి 4,10,00,000 కొన్ని ఇనాగ్రేషన్స్, కొన్ని ఏమో ఫౌండేషన్స్ వేయడం జరిగింది. ప్రతి కాలనీలో కూడా కాలనీ వాళ్ళందరూ చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. ఈ నాలుగేళ్ళలో మేము చేసిన పనిలో కూడా లాస్ట్కి మేము రోడ్లే ప్రిఫరెన్స్ ఇచ్చినాం కాబట్టి ఇప్పుడు రోడ్లు అన్నీ వేసిన తర్వాత చూస్తే కాలనీలు అన్నీ చాలా నందనవనంగా కనిపిస్తున్నాయి. అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. మా పాలక వర్గాన్ని కూడా వీళ్ళ కాలనీ వాసులందరూ ఇన్ని రోజులు మేము చేసిన డెవలప్మెంట్ చూసి చాలా ఆనందించారు.
గౌరవ చైర్మన్ మల్రెడ్డి అనురాధ రామరెడ్డి గారు, అలాగే వైస్ చైర్మన్ హరిత ధనరాజ్ గారు, అలాగే మున్సిపల్ అధ్యక్షులు కొత్తగూడెం మంగమ్మ శివకుమార్ గారు ఈ యొక్క ఈరోజు పొద్దున ఉదయం 10:30 గంటలకు 19th ward, అలాగే 18th ward, అలాగే 22 వార్డు మొత్తం దాదాపుగా ఒక 18 నుంచి 20 శిలాఫలకాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు మొత్తం మున్సిపాలిటీ ఫండ్, జనరల్ ఫండ్ కింద సిసి రోడ్లు కానీ డ్రైన్లు కానీ మొత్తం 4,10,00,000 రూపాయలు మనకు ఈరోజు చైర్మన్ గారి అధ్యక్షతన ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ వివిధ కాలనీ అధ్యక్షులు, అసోసియేషన్ అధ్యక్షులు, కాలనీ వాసులు, కార్యకర్తలు బ్రహ్మాండంగా మన యొక్క ప్రోగ్రాం పరిశీలన జరిగింది. అలాగే ఎక్కడైనా కాలనీ కాలనీ మధ్య లింక్ రోడ్లు కూడా ఈరోజు ప్రారంభించి, ఎందుకంటే కాలనీ నుంచి కాలనీకి పోవాలంటే అభివృద్ధి పోవాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని చోట్ల ఒక కాలనీ నుంచి ఒక కాలనీకి రోడ్లు అనుసంధానం లేనందున అది కూడా చేస్తారని ప్రకటించినందుకు చైర్మన్ గారికి ధన్యవాదాలు. అలాగే మన ఇందిరమ్మ కాలనీకి ఈరోజు ఇక్కడ సరస్వతి ఇందిరమ్మ కాలనీకి సీసీ రోడ్డు డ్రైనేజీకు 40 లక్షల రూపాయలు ఇక్కడ శిలాఫలకం ఓపెన్ చేశాము. అలాగే ఇందిరమ్మ కాలనీకి అన్ని పనులు పూర్తిగా అయినాయి. చిన్న రెండే రెండు విషయాలని, ఒకటి మన కమిటీ వాళ్ళకు ఒక 10 లక్షల రూపాయలు, అలాగే ఆగిపోయిన మన కమిటీ వాళ్ళకు 5 లక్షల రూపాయలు, అలాగే ఓపెన్ జిమ్కి 10 లక్షల రూపాయలు, 15 లక్షల రూపాయలు ఇక్కడ మేడం గారు కూడా మనకు అధ్యక్షంగా చెప్పడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి నాడు ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనకు ఇందిరమ్మ ఇండ్లని 370 సర్టిఫికేట్లు, నాన్ ఇందిరమ్మని 140 సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. 370 సర్టిఫికేట్ ఇండ్లలో ఆల్రెడీ జనం ఉంటున్నారు. ఈ సదన కాలనీ కూడా 60 ఎకరాల ప్లాట్లు ఉన్నాయి. ఇవి కొన్ని ప్లాట్లు పెండింగ్ విషయం మేడం, పెండింగ్ పెడుతున్నారు. ఒకసారి మీ తరఫున కమిషన్ లెటర్ పెట్టేస్తే సబ్ రిజిస్ట్రార్ కూడా మనకి పెండింగ్ రిజిస్ట్రేషన్ పొలం సాల్వ్ చేసిన అయితే ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఇందిరమ్మ కాలనీ వాళ్ళకు సరస్వతి కాలనీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.